యాక్సిడెంట్ అయింది. అది ఎక్కడైంది అనేది మీకు ఫోటో పెడతా. ఇది ఇక్కడ ఈవినింగ్ మీకు నాంపల్లి బుకింగ్ వచ్చిందంటే మీరు ఆలోచించి తీసుకున్నాను. ఎందుకు చెప్తున్నా అంటే, నమస్తే, ఎలా ఉన్నారు అందరు? బాగున్నారు అనుకుంటున్నా. Welcome to aksharanya vlogs. నా ఈరోజు సండే అయినా మార్నింగ్ పన్నెండు గంటలకు వెళ్ళినా అనుకుంటా. మార్నింగ్ కూడా కాదు, ఆఫ్టర్నూన్ అంటారు మేబీ. పడుకున్నా పన్నెండు గంటలకు వెళ్ళినా. అంటే చిన్న చిన్న బుకింగ్లు కొట్టినా దగ్గర దగ్గర రెండు వేలు కావచ్చింది. నూట ఇరవై కిలోమీటర్లు చిన్న చిన్న బుకింగ్ అంటే ఫస్ట్ బుకింగ్ దొరికింది మనకి ఈ నుంచి డైరెక్ట్ ఇంటికా నుంచి ఇంటికా నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మనకు దొరికింది మాదాపూర్. ఆ నుంచి చిన్న చిన్న బుకింగ్ కొట్టుకుని కూర్చున్నా. పెద్ద బుకింగ్ ఏవి తీసుకోలేదు. అది ఒకటి పెద్ద బుకింగ్, మార్నింగ్ ఒకటి పెద్ద బుకింగ్, దాని తర్వాత అన్ని చిన్న బుకింగ్లు. ఎందుకంటే చూద్దాం ఈ సండే చిన్న చిన్న బుకింగ్ కొట్టినా నూట ఇరవై నూట ముప్పై కిలోమీటర్ దగ్గరగా, అందులో రెండు వేలు సంపాదించిన. పెట్రోల్ ఎంత పోయిందో క్యాలిక్యులేషన్ చేసుకోండి. కాకపోతే ఓకే, చిన్న బుకింగ్లో వర్తబుల్ అనిపిస్తుంది, పెద్ద బుకింగ్లో అంత అంటే Rapido లో అయితే రావట్లేదు కదా, ఎంతో బుకింగ్ రాలేవు కదా Rapido లో నాకంతా. అంటే పెద్ద బుకింగ్ రాలేవు, అన్ని చిన్న బుకింగ్లు వచ్చినాయి. ola లో మాత్రం నేను తీసుకోలేదు, బుకింగ్ మస్తు వస్తున్నాయి, అట్లా పదిహేను రూపాయలు లెక్క వస్తున్నాయి. అంటే పదిహేను రూపాయలు క్యాలిక్యులేషన్ చేస్తే పదిహేను రూపాయలు లెక్క పడుతుంది. అడు పికప్ మూడు నాలుగు కిలోమీటర్ దూరం ఇస్తున్నాడు. అందుకే ola మరి బుకింగ్లు అయితే వస్తున్నాయి అన్న, మస్తు బుకింగ్లు వస్తుండే. కాకపోతే మనకు వర్తబుల్ కాదన్న, నా పెట్రోల్ బండికి వర్తబుల్ కాదని నేనైతే నాకు ఏదైతే నచ్చిందో అదే తీసుకున్నా. కాకపోతే ఎక్కడ ఏరియాలో నిన్నట్లెక్క మిస్టేక్ చేయలేదన్న. ఇవాళ కొద్ది లోకల్ ఏరియాలో తిరిగిన, లోకల్ అంటే మామూలుగా కొండాపూర్ అక్కడెక్కడ తిరిగిన, లాంగ్ ట్రిప్ అయితే తీసుకోలేదు. లాంగ్ ట్రిప్ నాకు ఎక్కడ పడ్డది ఒకటి పాచుపల్లి దాటిన తర్వాత ఒక బుకింగ్ పడ్డా, అంటే నియర్ బై ఎక్కడనే వచ్చింది. మళ్ళీ నాకు చలో బుకింగ్ వచ్చింది అనుకున్నా మణికొండ ఇంటికి వెళ్ళేది అంటే నియర్ బై అక్కడ అది రేట్ ప్రైస్ కూడా బాగుండేనా, ఐదు వందలు ఏదో చూపించింది నాకు ola లో. అదే చెప్తున్నా, ఈ ఆల్టో బండి తీసుకుంటే అది ప్రాబ్లం అన్న. ola లో చూపించింది ప్రైస్, కాకపోతే అన్నా సాబ్ వెళ్ళంగానే లొకేషన్ దగ్గరికి వెళ్ళంగానే క్యాన్సిల్ చేసి క్యాన్సిల్ చేసేసిండు క్యాన్సిల్ చేసిండు అన్న. సారీ మనోళ్ళు కనిపించారు, క్యాన్సిల్ చేసిండు మనోడు. చెప్తున్నా అట్లా రెండు బుకింగ్లు క్యాన్సిల్ అయినాయి, రెండు బుకింగ్లు. రేటుకి మంచిగా ఉండే మళ్ళీ బాచుపల్లి నుంచి. అది డిసప్పాయింట్ అన్న, మెయిన్ అదే డిసప్పాయింట్. ఇట్లా నమ్ముకొని మనం లాంగ్ ట్రిప్లు పోలేము. ఆల్టోని కార్, ఆల్టో కార్ని మినీ కార్ని, నా ఆల్టో కార్ని అయితే నేను చెప్తున్నా, వేరే సంగతి అయితే తెలియదు, ఇంతకుముందు చెప్తున్నా అదే, ఇప్పుడు అదే చెప్తున్నా. నా ఆల్టో కార్ని తీసుకుంటే మాత్రం నేను లాంగ్ ట్రిప్లో తీసుకొని వర్తబుల్ వేస్ట్ అది తీసుకొని మనం అక్కడ నుంచి రాకుండా క్యాన్సిలేషన్ అయ్యి మనం వచ్చి బేకార్ అని, అందుకే ఎక్కువ దూరం పోతలేను, దగ్గర దగ్గర తీసుకున్నాను. కూడా సండే టైంలో ఎందుకు అనవసరంగా రిస్క్ అని చెప్పి రాత్రి కూడా వచ్చిన బుకింగ్ అయితే బాగానే వచ్చింది. ఒకటేమో మళ్ళీ రామచంద్రపురం వచ్చింది, అది కూడా బాగానే ఉండే రేటు. చెప్తున్నా క్యాన్సిల్ చేస్తున్నాను, వెనక ముందు ఆలోచించి కూడా క్యాన్సిల్ చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు డబ్బులు పెడతారు, వాళ్ళకు కంఫర్ట్ దాంట్లో పోవాలి కానీ ఇది దాని గురించి. ఇంకోటి మన బండికి అయితే యాక్సిడెంట్ అయింది, అది ఎక్కడైంది అనేది మీకు ఫోటో పెడతా. ఇది ఎక్కడ నిజాం ప్రశాంత్ ప్రశాంతి నగర్ ప్రశాంతి నగర్ ఉంది కదా, అక్కడ యాక్సిడెంట్ అయింది నా బండికి. చెప్తున్నా ఇవాళ ఎవరికి ఏం చెప్పేటట్లేదు, దమాక్ ఖరాబ్ అవుతుంది. అది మైండ్లో ఏదో తిరుగుతుంది. హెడ్ లైట్ మొత్తం పలిగిపోయింది, కిస్మత్ కొద్దిగా అయింది కానీ పగిలితే పగిలిపోయింది. చెప్తున్నా పక్కోడు పరిశాన్ అవుతున్నా, ఏందన్నా అని పట్టుకుంటలేవు అంటున్నాడు. ఏం పట్టుకోవాలని చెప్పి ఆడు వెళ్ళిపోయినాడు. ఆడు మస్తు తాగున్నాడు ఆడ ఏరియాలో. అని ఆపుదామంటే పక్కన చెరువు ఉంది, ఇట్లా రాంగ్ అంటే మామూలుగా అన్ని అడ్డం పెడదామంటే పక్కన చెరువు ఉంది, అని దాంట్లో పడి అసలు సావాలా అనే అదొక టెన్షన్. చెప్తున్నా కరెక్ట్ మన నిజాం మన ప్రశాంత్ నగర్ నుంచి వస్తుంటే పక్కన చెరువు ఓపెన్ ఉంటుంది చూసినా, అక్కడ వచ్చి ఆడు ముందంగట వ్యాగనార్ రోడు, వ్యాగనార్ కాదు వర్ణ బండి సడన్ బ్రేక్ కొట్టిన, ఆయన ఇంకా నేను సడన్ బ్రేక్ కొట్టినా ఆడు బండి పైన తాగున్నాడు, బ్రేక్ కొట్టేసి మా బల్బు మొత్తం పలిగిపోయింది, లోపల లొట్టపోయింది. కానీ అది బయటికి ఇట్లా అంటొస్తుంది, కానీ అది మన మిస్టేక్ కాబట్టి నేను కూడా ఒక సైడ్ నుంచి అంటే తెలిసిపోయింది అది. అటు సడన్ బ్రేక్ కొట్టి నేను కొట్టినా ఎన్కోడు కొట్టి గుద్దేసింది, అయిపోయింది ఆ పని. దాన్ని మనం ఏం చేయలేము. కాకపోతే ఇట్లా పక్కన పెడదామంటే ఆయన అడ్డం పెడదామంటే అక్కడ పక్కనే చెరువు ఉంది, అది అది తాగున్నాడు, ఇద్దరు కూర్చున్నారు తాగున్నాడు, ఆ ముఖం చూస్తే అర్థమైపోతుంది. అరే ఆగరా నాయనా అంటే ఆగుతా ఆగుతా అనేటి అడ్డం పెడదాం అనుకున్నా, కానీ పక్కనే చెరువు ఉంది, మళ్ళీ పడ్డాడో చేసిండో మళ్ళీ లేనిపోయిన లొల్లి ఎందుకు పంచాయతీ అని చెప్పి గమనం అయిపోయినా. కిస్మత్ బాగాలేదు ఈ మధ్య నాది, ఎందుకు అనవసరంగా రిస్క్ తీసుకోవడం అని అయిపోయినా. ఆ చెరువు అడ్డం ఉండకపోతేలే పక్కన బండి అడ్డం పెట్టేస్తున్నా, కాబట్టి చెరువు దిక్కులు ఆడు బతికిపోయింది అంతే. చెప్తున్నా ఓపెన్ ఉందన్న ఆడ, ఏం జాలి లేదు ఏం లేదు, ఆడ ఓపెన్ ఉంది. కట్టు కొట్టి మనం పెట్టినా తప్పించుకోవడానికి కనిపి ఆయన కనిపించేది కూడా కనిపించాడు, తాగున్నాడు ఫుల్. అక్కడికి పోయి దాంట్లో గుంతల పడి వచ్చిందంటే అది లేనిపోయిన బాధ, ఎందుకురా నాయనా అని ఆ సెకండ్లో అంతగా ఆలోచించిన చూసినాను. ఆపుదామంటే అక్కడ పక్కన చెరువు ఉంది, ఏం చేయాలో అర్థం కాలేదు. నేను చెప్తున్నా కదా నన్ను ఆపి, కాకపోతే వాన్ మిస్టేక్ అయితే ఉంది, నా మిస్టేక్ కూడా, అంటే మనం సడన్గా బ్రేక్ కొట్టాం అది మన మిస్టేక్ కూడా అని ఇంకేం చేయలేక దానికన్నా వేరేది ఏం లేదా సొల్యూషన్ లేదు కాబట్టి ఏం అనలే. కానీ అనలే అంటే ఏం చేయలేకపోయినా ఇక అంతే, మనం వదిలేసిన. అది బండికి యాక్సిడెంట్ అయితే అయింది, హెడ్లైట్ పలిగిపోయింది. వాడికి కస్టమర్ ఉల్టా అంటున్నాడు ఏందన్నా వాడిని ఏమన్నా అంటే ఏం చెప్తాను చెప్పానా, బ్రేక్ కొట్టిండే అయిపోయింది ఇక, దాన్ని మనం ఏం చేస్తాను చెప్పి ఇక. కాకపోతే మన బండికి అయితే అంతా నేను ఎక్కువైంది అనుకున్నా, సౌండ్ ఎక్కువ వచ్చింది, మొత్తం వలిగిపోయి కింద పడిపోయింది అనుకున్నా, కానీ ఉంది కొద్దిగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పోయినట్టు ఉంది. అది చూడాలి ఇప్పుడు ఏందా అనేది. మీకు మాత్రం ఫోటో పెడతా, ఓకేనా. ఇంకోటన్నా ప్లీజ్ అన్న, నన్ను మీరు మాత్రం నన్ను అది అనుకోకుండా ఇది కంటిన్యూ పోడు అట్లా అని నా టైం బట్టి నేను వెళ్తానా, నా అంటే నా కమ్యూనికేషన్ ఎట్లుందో నాకు తెలుసు, అది మెంటలీ టెన్షన్ అలాగే ఉంటుంది. నా దిక్కన నేను ఎక్కువ ఎక్కువ అర్నింగ్ చేయలేకపోతాను. నేను చేయాలనుకున్నా చేయలేకపోను, అంటే చే చేయలేను నేను, అట్లాంటి స్థితిలో ఉంటా. చూద్దాం. మామూలుగా అయితే పది గంటలు పన్నెండు గంటలు చేయొచ్చు. కాకపోతే నిన్నైతే చాలా పెద్ద బిస్కెట్ అయింది. ఈరోజు మాత్రం ఓకే చెప్తున్నా కదా, నిన్నైతే చాలా పెద్ద బిస్కెట్, రెండు వందల కిలోమీటర్లు తిరిగి వెయ్యి రూపాయలు కూడా సంపాదించలేను నేను. అది చెప్తున్నా, ఎప్పుడు నా వల్ల అట్లా కాలేదు. కానీ అట్లా ఇవాళ చూడండి అన్న, నూట ఇరవై కిలోమీటర్లు నూట ముప్పై కిలోమీటర్లు తిరిగిన దగ్గర దగ్గర రెండు వేలు వచ్చినాయి. అది ఒక్కరోజు అన్నీ మన సేమ్ ఉండవన్నా. కాకపోతే కొద్దిగా అయితే డల్ ఉంది గిరాక్ అనేది, అట్లా లేదు. చూద్దాం సంక్రాంతికి ఏమైనా అవుతుండొచ్చు. మన సంక్రాంతికి అయితే ఇక మొత్తం సిటీ ఖాళీ ఉంటుంది అన్న చెప్పాలంటే, మ్యాక్సిమం టు మ్యాక్సిమం సిటీ అంతా ఖాళీ ఉంటుంది. ఏదన్నా ఈ రెండు మూడు రోజులు ఎంత చేస్తున్నా చేయనా చూడాలి, సరేనా. కాకపోతే నేను కరెక్ట్గా చెప్తున్నానా చెప్పండి అన్న. ఆల్టో కార్లకి మాత్రం నేను నాకే క్యాన్సిల్ అవుతున్నాయి, మీకు క్యాన్సిల్ అవుతాయి చెప్పండి. ఎందుకంటే ఆల్టో కార్ని నమ్మి మనం లాంగ్ లాంగ్ ట్రిప్పులు పోయి నేను బిస్కెట్ తప్ప ఇంకేం ఉండదు అనిపిస్తుంది నాకు, అంతే. రావణ కంఫర్ట్ చూసుకుంటారు కూడా పైసలు పెడితే మీరైనా కానీ నేనైనా కానీ పైసలు పెడితే కంఫర్ట్ లేకపోతే మనం ఎందుకు పోతాం చెప్పు, క్యాన్సిల్ చేస్తాం అంతే. ఆలోచిస్తాం మజ్బూరంలో ఎక్కాలంటే ఎక్కాలి, అది ప్రాబ్లం. ఓకేనా? ఇంకేమైనా ఉంటే మీరు చెప్పండి అన్న. కాబట్టి చిన్న బుకింగ్ లేవు, చిన్న బుకింగ్ లేవు కాబట్టి అంత ఏం చెప్పలేము. మీరైతే అన్ని స్క్రీన్ షాట్ పెడతావు ఒకటి ఒకటి. కాకపోతే చిన్న చిన్న కొట్టిన, ఏది పెద్ద ఫస్ట్ ఒకటి పెద్ద కొట్టినా దాని తర్వాత అన్ని చేయకుండా కాబట్టి నాకు అంత చెప్తున్నా అంత తిరిగినట్టు కూడా అనిపిస్తలేదు. చెప్పాలి ఒకటి ప్లస్ పాయింట్, లేకుంటే అలసిపోయినట్టు ఎట్లా ఉంటుంది. కాకపోతే చిన్న బుకింగ్ కొడితే అది ఒక బెనిఫిట్, ఎక్కువ మనం తిరిగేది ఉండదు కాబట్టి ఓకే. కాకపోతే ఏసీ ఆన్ చేసి కూడా ఇంకా బెనిఫిట్ కావాలి. ఈవినింగ్ మీకు నాంపల్లి బుకింగ్ వచ్చిందంటే మీరు ఆలోచించి తీసుకున్నాను. ఎందుకు చెప్తున్నా అంటే ఎగ్జిబిషన్ స్టార్ట్ అయింది, రచ్చ రంబోలో ఉంటుంది. చెప్తున్నా కదా, రచ్చ రంబోలో ట్రాఫిక్ ఉంటుంది. దాన్ని పోయే బదులు మీరు ఎక్కడైనా వేరే ట్రిప్ అయినా తీసుకోండి. నా సజెషన్ మాత్రం నేను చెప్తున్నాను అదే, మీరు ఎగ్జిబిషన్ గ్రౌండ్ ఆ రూట్లో పోయారు అనుకోండి, నాంపల్లి అక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ నుంచి అయినా మీరు నాంపల్లి సరౌండింగ్ ఉంటే, ఎగ్జిబిషన్ సరౌండింగ్ ఉంటే మాత్రం మీకు బిస్కెట్ అయినట్టయినా. Main Saturday Sunday maybe Friday కూడా ఆ రూట్లో మాత్రం, ఆ రూట్ మాత్రం మర్చిపోయి కూడా పోకండి. అక్కడ సాయంత్రం పూట నాలుగు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది, జాగ్రత్త. ఓకేనా? ఆ రూట్లో పో పోకండి అన్న ప్లీజ్, ఎందుకంటే ట్రాఫిక్ ఫుల్ జామ్ ఉంటుంది. మనం చూసిన చేసిన కమాయి కూడా పెట్రోల్లో పోయిందని బాధ అనిపిస్తుంది అంతే. అది చెప్పదలుచుకున్నా, ఇంకేం లేదు. ప్లీజ్ నా వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలో ఏందో ఏమన్నా మా హైక్ అయితే లేవు, అది ఏందో ఏమో మన సెట్టింగ్లో ఏమన్నా గడబడైందో అర్థమైతే లేదు, మళ్ళీ ఏమైందో అర్థమైతే కానీ పోతలే వ్యూస్ అనేది పోతలే, ఇంతకుముందు పోయినట్టు పోతలే వ్యూస్. చూద్దాం ఏమైందో అని. ఓకేనా? బాయ్, జాగ్రత్త ఉండండి, టేక్ కేర్, స్లోగా నడిపండి బండి. బాయ్.